గణతంత్ర వేడుకలను పండుగ వాతావరణంలో నిర్వహించాలని కలెక్టర్ తమీమ్ అన్సారియా సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్లో జరుగుతున్న ఏర్పాట్లను ఎస్పీ దామోదర్, జేసీ గోపాలకృష్ణతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. ఆదివారం జరిగే వేడుకల్లో పాల్గొనేందుకు, వీక్షించేందుకు వచ్చేవారి హోదాను, సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఏర్పాట్లు చేయాలన్నారు. కార్యక్రమ నిర్వహణలో సమన్వయ లోపం లేకుండా చూసుకోవాలన్నారు. పోలీస్ కవాతు, శకటాల ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్దిష్ట సమయం ప్రకారం జరిగేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆయా శాఖల పనితీరు, ప్రజలకు అందిస్తున్న సేవలను తెలియజేసేలా స్టాల్స్ ఏర్పాటు చేయాలన్నారు. ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ గణతంత్ర వేడుకలకు అతిథులు, ప్రముఖులు, విద్యార్థులు హాజరవుతున్నందున అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకున్నట్టు తెలిపారు. వాహనాల పార్కింగ్, ఇతరత్ర అంశాలపై పోలీస్ అధికారులకు ఆయన సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీలు నాగేశ్వరరావు, అశోక్ బాబు, డిఆర్ఓ చిన్నబాబులేషు, ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్నతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఒకరికొకరు సిగ్నల్స్ ని ఎదుర్కోబోతున్నారు. అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రదేశానికి వీరు రాబోతున్నారు. చూడండి, ఫీల్డ్ సిగ్నల్స్ ఏ విధంగా ఉపయోగిస్తున్నారో మనం చూస్తున్నాం. Quick quick method leaders.
As the battle gets closer, they can say what they want now.
దానికంటే మూడు మీరు 8:55 మిగతా వాళ్ళు ఎవరు వచ్చినా సరే 8:55 తర్వాత పరేడ్ కమాండ్స్, పరేడ్ కమాండ్స్ అయినాక పరేడ్ కమాండర్ గారు వస్తారు. మార్చ్ పరేడ్ మార్చ్ అయినాక తర్వాత టాపులు వస్తారు. అవి వెళ్ళిపోయినాక తర్వాత ఏమో మనసారాలు కూడా తీశారు. దాంతోపాటు
ఓకే.
దగ్గర.
వీళ్ళు కోఆర్డినేట్ చేసుకోవాలి. Last time it was very haphazard. కొన్ని హెచ్ఓడిస్ అక్కడే వచ్చి వారు ఎవరైతే ఉన్నారో వారికే చేతికి ఇచ్చి వారు వచ్చి ఫోటో తీసుకుని
1 hour 5 minutes, minimum 5 minutes పడుతుంది.
5 minutes.
Preparation అంటే 2 మినిట్స్ పడుతుంది. స్కూల్కి 1 అవర్ పడుతుంది.
సిక్స్ పర్ఫార్మెన్స్ ఎంత పెద్ద ఇదే పెడుతున్నారు కదా. ఆ? సరే మేడం గారు.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.